నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. Khalistani సింపథైజర్స్, సానుభూతి పరులు కెనడాలో ఒక విధంగా చెప్పాలంటే విధ్వంసం సృష్టిస్తున్నారు. ఇది మాది, కెనడా మా దేశం, ఈ వైట్ కెనడియన్స్ అందరూ కూడా దేశం విడిచి వెళ్ళిపోండి, అయితే యూరప్కి, యూకేకి లేకపోతే ఇజ్రాయెల్కి వెళ్ళిపోండి అంటూ అల్టిమేటం జారీ చేస్తున్నారు. ఈ మధ్య అక్కడ కెనడాలో ఒక ఊరేగింపు కార్యక్రమాన్ని చేపడుతూ అక్కడ ఇలాంటి స్లోగన్స్, కెనడియన్స్ని, వైట్ కెనడియన్స్ని దేశం విడిచి వెళ్ళిపోండి, ఈ దేశం మాది అంటూ కూడా khalistani సింపథైజర్లు కొంతమంది ర్యాలీ చేపట్టడం అనేది అంతర్జాతీయ మీడియాలో చాలా కథనాలు వచ్చాయి దీనికి సంబంధించి. ఈ యొక్క ఉదంతాన్ని చూసిన తర్వాత చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అక్కడ యునైటెడ్ కింగ్డమ్, బ్రిటన్లో కానీ దాదాపు అలాంటి పరిస్థితి కనిపిస్తోంది, ఇమిగ్రేషన్ ఆ సమస్యలతో. మరోపక్క ఫ్రాన్స్లో, ఇక భారత్లో కూడా అలాంటి పరిస్థితి వస్తుందేమో అనేటువంటి భయం కలుగుతోంది. 2047 కల్లా ఇస్లామిక్ స్టేట్గా మార్చేస్తామనేటువంటి కొన్ని సంస్థలు కుట్రలు, గతంలో కొన్ని డాక్యుమెంట్స్ కూడా విడుదలయ్యాయి. అలాంటి ప్రమాదం భారత్కి కూడా పొంచి ఉందా అంటే ఉందనే సమాధానాలు వినిపిస్తున్నాయి. దీని నుంచి ఏం నేర్చుకోవాలి మనం, భారతదేశం ఏం నేర్చుకోవాలి? Let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు, సామాజిక విశ్లేషకులు పల్నాటి వెంకటరెడ్డి గారు. వెంకటరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నిజంగా గతంలో చాలా రోజుల నుంచి అక్కడ khalistani ఉన్నారు, అక్కడ సిక్కులు ఉన్నారు. సిక్కులు అందరూ కూడా khalistani సింపథైజర్లు కాదు, అందులో కొద్ది మందే ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఎందుకనో విపరీతంగా పెరిగిపోయింది. హిందూ ఆలయాల మీద దాడులు చేయడము ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఏంటి, ఎలా చూస్తారు మీరు?
ముందుగా మీకు అలాగే nhtv ప్రేక్షకులకు నమస్కారం. khalistani తీవ్రవాదులు లేకపోతే ఏర్పాటువాదులు ఏమంటారో తెలియదు కానీ వీళ్ళని కెనడాలో దగ్గర దగ్గర టోటల్ పాపులేషన్ చూస్తే, కొంత సెన్సెక్స్ తీసుకుంటే టోటల్ పాపులేషన్ కెనడాలో చూసుకుంటే 4 కోట్ల మంది ఉంటారు. 4 కోట్ల 10 లక్షల మంది ఉన్నారు. సో దాంట్లో ఈ ఖలిస్తానీస్ ఎవరైతే ఉన్నారో సిక్కులు, వాళ్ళు దగ్గర దగ్గర 9,50,000 మంది ఉన్నారు. అంటే మన indians టోటల్గా 18,60,000 మంది ఉన్నారు. 18,60,000 మందిలో 9,50,000 మంది khalistani ఉన్నారు. కానీ ఇప్పుడు ఏమంటారు అక్కడ బేసిక్గా చెప్పాలంటే మాకు సెపరేట్, ఇది ఈ కెనడా అనేది మా కంట్రీ, ఇక్కడ అయితే వైట్ కెనడియన్స్ ఉన్నారో మీరు ఒరిజినల్ కెనడియన్స్ కాదు, మీరు యూరోప్ నుండి కానీ యూకే నుంచి కానీ లేకపోతే ఇజ్రాయెల్ నుంచి వచ్చారు, మేము we are the proud owners of the Canada, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి చెప్పడం అనేది దుర్మార్గమైన మాటలు చెప్పాలంటే.
Canada,
ఎందుకంటే మన నగర కీర్తనలో కొంతమంది ఏర్పాటువాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకుంటూ స్లోగన్స్, అది మన khalistani ఫ్లాగ్ పట్టుకుంటూ అంత ధైర్యంగా స్ట్రీట్లో, ఏది సర్రీ టౌన్లో అనుకుంటాను.
అవును,
సో అట్లా అక్కడ పోతా ఉన్నారంటే ఎంత దుర్మార్గంగా ఏ విధంగా ముందుకు పోతున్నారు అంటే వీళ్ళందరూ ఏమనుకుంటారంటే బేసిక్గా మాకు ఒక కంట్రీ కావాలి, ఒక సెపరేట్ కంట్రీ ఉండాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి, అంటే వీళ్ళంతా కూడా బతక తెరువు కోసం పోయిన వాళ్ళే కదా, బతకడానికి పోయిన వాళ్ళే కదా అక్కడ కెనడాకి ఒకప్పుడు. అట్లా నెంబర్ పెంచుకున్న తర్వాత ఇప్పుడు మాది అంటే అది కాని పనులు. ఎందుకంటే అక్కడ Trudeau ప్రభుత్వం ఉంది, ప్రైమ్ మినిస్టర్ justin trudeau గారు ఉన్నారు. ఇప్పుడు ఇంక ఒకటి ఏంటంటే అక్కడ కొంత స్థానిక సంస్థల ఎన్నికలు కానీ లేకపోతే ఎంపీ ఎలక్షన్స్ కానీ ఇవన్నిట్లో కూడా ఈ khalistani షేర్ చాలా ఎక్కువగా ఉంది, ఓట్ షేర్ చాలా ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు జస్మిత్ సింగ్ ఎవరైతే ఎంపీ ఉన్నారో ఆయన్ని సెక్యూర్ చేసుకోవడానికి, ఆయన్ని బ్యాకప్ చేసుకోవడానికి Trudeau ప్రభుత్వం ఎన్డీపీని సో ఆయనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే సపోర్ట్ చేస్తూ ఉన్నారు అంటే ఆల్మోస్ట్ khalistani మూమెంట్కి సపోర్ట్ చేస్తూ ఉన్నట్టు అర్థమవుతూ ఉంది. సో దీనివల్ల ఇష్యూస్ ఏమవుతాయంటే ఆయనకి ముందు పోతే గొయ్యి వెనకపోతే నొయ్యి అన్నట్టుగా ఎక్కడ ఏం చేయలేకపోతున్నాడు సో Trudeau.
Trudeau.
So ఈ విధంగా పోతే డెఫినెట్గా ఏమవుతుందంటే ఆయనకున్న మద్దతు కూడా ఆయన కోల్పోతూ ఉన్నాడు, ఆ క్రెడిబిలిటీ కూడా దెబ్బతీసుకుంటా ఉన్నాడు ఇలాంటి పనులు చేయడం వల్ల. అంటే కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉన్నాడంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఖలిస్తానీసు మరి వాళ్ళ చర్యలు, తీవ్రవాద చర్యలు ఏ విధంగా ముందుకు పోతూ ఉన్నాయి. ఇవన్నీ దీనివల్ల ఏమైతుందంటే దీనివల్ల మన రీసెంట్గా మనం చూసాం బ్రాంప్టన్ టెంపుల్ మీద అటాక్ జరగడం కానీ, మిగతా హిందువుల మీద అటాక్ జరగడం కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే డెఫినెట్గా తీవ్రవాద చర్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి.
అవును,
Control extremism, yes.
extremism,
So అవన్నీ కూడా కంట్రోల్ లేకుండా పోతూ ఉన్నాయి. ప్రభుత్వానికి కూడా, Trudeau ప్రభుత్వాన్ని కూడా కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు. సో ఇవన్నీ ఏంటంటే రేపు పొద్దున ఇప్పుడు ఇండియా కెనడా రిలేషన్ చూసుకున్నా కూడా వాటిలో కూడా కొంత స్తబ్దతగా వచ్చింది, ఎందుకు ఇష్యూస్ వచ్చినాయి ఇప్పటికి కూడా.
దౌత్యపరంగా చాలా ఉద్రిక్తత.
సో అవన్నీ కూడా ఏంటంటే అంతకుముందు చాలా Trudeau ప్రభుత్వం చెప్పాలంటే దివాళీ కానీ మన పండుగలు కూడా సెలబ్రేట్ చేసుకున్న పరిస్థితి మనం చూసాం దీనికంటే ముందు.
అవును అవును.
కానీ ఎందుకు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఇష్యూస్ వచ్చింది ఈ మధ్య. అంటే రెండు కంట్రీస్, రెండు దేశాల మధ్య ఏదైతే దౌత్య సంబంధాలు కానీ మిగతా ఇష్యూస్ మీద డెఫినెట్గా కొంత డిఫరెన్స్ వచ్చాయి.
అయితే ఇప్పుడు సరే కెనడాలో ఏం జరుగుతుంది, కెనడాలో వాళ్ళ డామినేషన్ పెరుగుతుంది అంతా పక్కన పెడితే, ఇక్కడ ఇలాంటి ఉదంతాలు చూసిన తర్వాత భారత్ కూడా మేల్కోవాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే డెమోగ్రఫిక్ చేంజెస్ అనేది చాలా వేగంగా జరుగుతున్నాయని చెప్పి కోర్టే ఒక సందర్భంలో చెప్పింది.
కరెక్ట్,
అస్సాంలో, పశ్చిమ బెంగాల్లో, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో, ఇలా కొన్ని రాష్ట్రాల్లో, అన్ని కాకపోయినా కొన్ని రాష్ట్రాల్లో డెమోగ్రఫిక్ చేంజెస్ చాలా వేగంగా జరుగుతున్నాయి. ఒక వర్గం జనాభా పెరిగిపోతాం. లాస్ట్ 10 to 15 ఇయర్స్లో పోల్చి చూసుకుంటే వాళ్ళ జనాభా పెరుగుతోంది, హిందువుల జనాభా తగ్గిపోతుంది.
రైట్.
ఈ నేపథ్యంలో ఏం చేయాలి? హిందువులు అనే దానికంటే కూడా భారత్ మేల్కోవాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది.
డెఫినెట్గా రాజుగారు, ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం గత 15-20 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం హిందువుల జనాభా ఏ విధంగా తగ్గుతూ ఉంది, ఇంకొక వర్గం జనాభా ఏ విధంగా పెరుగుతూ ఉంది, ఎక్కడి నుండి వస్తూ ఉన్నారు, ఎక్కడి నుంచి మరి ఇన్ఫిల్ట్రేట్ అవుతూ ఉన్నారు, మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తే ఎలక్షన్లో, మన ఎలక్షన్ చూసినా కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ ఫర్ ఎగ్జాంపుల్ అస్సాంలో చూసినట్లయితే అస్సాంలో దగ్గర దగ్గర 4 డిస్ట్రిక్ట్లలో కన్సాలిడేటెడ్గా ఒక వర్గం ప్రజలు ఎక్కువ అవుతూ ఉన్నారు, నెంబర్ పెరుగుతూ ఉంది, వాళ్ళ ముస్లిం పాపులేషన్ పెరుగుతూ ఉంది.
ముస్లిమ్స్.
వాళ్ళ prominent increment of this population వల్ల ఏమవుతుందంటే కొంత గవర్నమెంట్ మీద కూడా ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఇన్ఫిల్ట్రేట్స్, బయట నుంచి వచ్చిన వాళ్ళు, బంగ్లాదేశ్ నుంచి కానీ లేకపోతే ఇంకా పక్కన కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది. సో వీళ్ళది ఏమవుతుందంటే వీళ్ళ జనాభా పెరిగిపోయి దాంట్లో అక్కడ ఏదైతే రీచ్ అవ్వాలనుకున్నామో, ఏదైతే మన కార్యక్రమాలు లైక్ మోడీ గారు ఇస్తున్న అభివృద్ధి కానీ, లేకపోతే చేస్తున్న అభివృద్ధి కానీ, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు ఏమున్నాయో అవన్నీ కూడా రీచ్ అవ్వట్లేదు. సో దీనివల్ల పెద్ద ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. హిమంత బిశ్వశర్మ గారు కూడా ఒక మాట చెప్పారు అంతకుముందు, మేము ఈ ఏరియాలో ఈ 4 డిస్ట్రిక్ట్లలో వీళ్ళ పాపులేషన్ పెరుగుతూ ఉంది, ఇప్పటికైనా హిందువులు మేల్కొనాలి, హిందువులు ఉండాలి, హిందువులు జనాభా పెరగాలి అని ఒక ఆలోచన.
అవును,
రెండవది, ఈవెన్ వెస్ట్ బెంగాల్లో మీరు ఇంతకుముందు అన్నట్టుగా వెస్ట్ బెంగాల్లో కూడా వీళ్ళ డామినేషన్ ఎక్కువైపోయింది టోటల్గా. అంటే ఒక ఏరియా మొత్తం కూడా దగ్గర కూడా ఒక 12 డిస్ట్రిక్ట్స్ అనుకుంటా నేను, 12 జిల్లాలు, ఆ జిల్లాల్లో మొత్తం కూడా ముస్లిం జనాభా పెరిగిపోయి సో వాళ్ళ డామినేషన్ పెరుగుతూ ఉంది, వాళ్ళ అరాచక చర్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఎంత కూడా మమతా బెనర్జీ పట్టించుకోవట్లేదు. ఏం చేసినా మనం చూసాం, ఎన్ని రకరకాల
పట్టించుకోవట్లేదు సరిగ్గా, ప్రోత్సహిస్తున్నారు.
ప్రోత్సహిస్తూ ఉన్నారు. రేపులు చూసాము, మర్డర్లు చూసాము, రకరకాల ఉన్మాద చర్యలు మనం చూసాం.
అవును
ఇవన్నీ కూడా ఏంటంటే ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ లేకుండా రేపొద్దున ఆమె ముందుకు పోయే పరిస్థితి లేదు, అందుకని ఆమె ప్రోత్సహిస్తూ ఉంది.
అవును.
సో ఆ విధంగా ఇప్పుడు బయట ఏ విధంగా అయితే మరి ఇంతకుముందు చెప్పినట్టుగా కెనడాలో వీళ్ళంతా డెఫినెట్గా కెనడాలో కానీ, యూరోప్లో యూకే కానీ, లేకపోతే ఫ్రాన్స్లో కానీ, మిగతా యూరోప్ కంట్రీస్లో కూడా పక్క దేశాల నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు కూడా అంతా ముస్లిమ్సే. ఫర్ ఎగ్జాంపుల్ పాలస్తీనా కానీ, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ కానీ, లేకపోతే పాకిస్తాన్ కానీ, లేకపోతే ఇంకొక యూరోప్ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కానీ చాలామంది సెటిల్ అయిన వాళ్ళే బయట నుంచి వచ్చి యూకేలో. ఇప్పుడు యూకే చూసుకున్నట్లయితే యూకే ప్రజాస్వామ్యంలో, యూకే పార్టీలలో చాలా వరకు కౌన్సిలర్స్ అంతా కూడా ముస్లిమ్సే. ఒకప్పుడు లేకుండే కౌన్సిలర్స్ అంతా చాలా వరకు ముస్లిమ్స్ ఉన్నారు,
అంతలాగా ఆ దేశంలో స్థిరపడిపోయారు.
పెరిగిపోయారు, తెరపడిపోయారు. సో ఆ విధంగా పెరుగుతూ ఉంటే రేపొద్దున మిగతా వాళ్ళ అంటే వాళ్ళ డామినేషన్ పెరుగుతూ ఉంది. రేపొద్దున భారతదేశంలో కూడా ఇదే విధంగా జరిగే అవకాశాలు ఉంటాయి వాళ్ళకి. ఎందుకంటే పాపులేషన్ కంట్రోల్ లేదు వాళ్ళకి, ముస్లింలో పాపులేషన్ కంట్రోల్ లేదు. ఎంతమంది అయినా కనవచ్చు, 10 మందినైనా కనవచ్చు, 12 మందినైనా కనవచ్చు. కానీ మనం మాత్రం హిందూ జనాభా మనం ఒక్కరితోటి ఇద్దరితో సరిపోతూ ఉంది, సరిపించుకుంటా ఉన్నాం. అక్కడికి దానివల్లనే హిందువుల జనాభా రోజు రోజుకు తగ్గుతూ ఉంది. దాన్ని మరి కొంత పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కంపేర్ చేసుకుంటే రాజుగారు నార్త్లో కంపేర్ చేసుకుంటే సౌత్లో ఇంకా తగ్గుతూ ఉంది.
సదరన్ స్టేట్స్లో ఇంకా తగ్గుతూ ఉంది. సో దానివల్ల రేపొద్దున ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో యూనిఫామ్ సివిల్ కోడ్ తెచ్చినప్పుడు ఇదంతా కూడా యూనిఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. డెఫినెట్గా కొంత పురోభివృద్ధి అంటే మోడీ గారు తీసుకొస్తున్న ఏదైతే ఉందో అది యూనిఫామ్ సివిల్ కోడ్ యూస్ చేసి డెఫినెట్గా కొంత కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉంటుంది.
యూసీసీ
యూసీసీ
దీంతో పాటు మీరు అన్నట్టుగా ఇది తీసుకురావడం ద్వారా కొంతమేర కట్టడి చేయొచ్చేమో. ఏది కూడా ఓవర్ నైట్లో జరగదు అగైన్, ఎందుకంటే ఇది కొన్ని సంవత్సరాలు పట్టేటువంటి ప్రాసెస్ కాబట్టి ఏది ఓవర్ నైట్లో జరగదు.
జరగదు. అవును,
ఇంకొక విషయం కూడా చెప్తున్నారు, అక్రమ చొరబాటును ఆపాలి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ వీళ్ళంతా కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా చాలామంది, రైట్?
డెఫినెట్గా చెప్పాలి. ఎస్, చాలామంది ఆ బార్డర్లో ఉన్న చాలామంది ఉన్నారు.
ఆ బార్డర్లో వెస్ట్ బెంగాల్లో వచ్చేటువంటి చాలామంది వాళ్ళకి ఓటర్ కార్డులు ఇచ్చి, ఆధార్ కార్డులు ఇచ్చి, వాళ్ళకి ఓటు హక్కు ఇచ్చి ప్రోత్సహిస్తుంది అక్కడ ప్రభుత్వాలు కదా.
రైట్,
సో ఈ అక్రమ చొరబాట్లను కూడా ఆపాల్సినటువంటి అవసరం ఉందా?
డెఫినెట్గా
అది ఆపితే కొంతవరకు ఈ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుందా?
రాజుగారు అక్రమ చొరబాట్లను ఆపడమే కాదు, ఎవరైతే అక్రమంగా చొరబడ్డారో ఇప్పటివరకు వాళ్ళని కూడా పంపించాల్సిన బాధ్యత ఇప్పుడు తీసుకోవాల్సిందే.
వాళ్ళని పంపించా.
ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మనం ఏదైతే ప్రభుత్వ స్కీములు కానీ సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా లేకపోతే అభివృద్ధి జరిగినా కూడా వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ the government అవుతూ ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకుంటా ఉన్నారు. వాళ్ళు ఎవరండి నాకు అర్థం కాదు, వాళ్ళు ఎందుకు తీసుకోవాలి, వాళ్ళు ఎవరు వాళ్ళకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెస్ట్ బెంగాల్లో తీసుకుంటే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకే ఆధార్ కార్డు ఇచ్చి రేషన్ కార్డు ఇచ్చి రకరకాల సంక్షేమ పథకాలు ఇస్తే మన వాళ్ళు ఎక్కడ పోవాలి, మన వాళ్ళు ఎక్కడ ఎట్లా బతకాలి? మన వాళ్ళు బతకట్లేదు ఇక్కడ, ఒక వర్గం ప్రజలే బతుకుతూ ఉన్నారు కొన్ని ఏరియాలలో. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని చూసుకుంటున్నారు తప్పితే, ఎందుకంటే బంగ్లాదేశ్ నుంచి కానీ మిగతా పక్క పక్క దేశాల నుంచి వచ్చిన అందరినీ కూడా
కానీ మీరు అన్నారు వెంకటరెడ్డి గారు ఒకటి, ఇప్పుడు ఎస్ చొరబాటును ఆపాల్సిందే, ఎందుకంటే వాళ్ళు ఇంకా బార్డర్ బయట ఉన్నారు కాబట్టి ఆపడానికి ఏ చర్యలు తీసుకోవాలో అది ప్రభుత్వం తీసుకోవాలి బార్డర్ దగ్గర.
తప్పకుండా
ఓకే, రెండోది ఇప్పుడు ప్రాక్టికల్గా ఎవరైతే అక్రమంగా చొరబడి వచ్చేసారో, ఎవరైతే దేశం లోపలికి వచ్చేసారో వాళ్ళకి ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు అన్నీ ఇచ్చేసి ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అవి లేని వాళ్ళు కూడా ఉన్నారు, మన హైదరాబాద్లో కూడా ఉన్నారేమో కొంతమంది రోహింగ్యాలు.
ఉన్నారు. అవును అవును,
ఓకే, వీళ్ళని పంపించడం ప్రాక్టికల్గా సాధ్యపడుతుందా అంటున్నా.
డెఫినెట్గా చెయ్యాలనుకుంటే మాత్రం డెఫినెట్గా సాధ్యపడుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపించడం సాధ్యపడుతుందా? ఎవరు అనుకోవాలి? కేంద్ర ప్రభుత్వం అనుకోవాలి.
కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో సపోర్ట్ తీసుకుంటూ డెఫినెట్గా చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఎంతోమంది ఇప్పుడు మీరు ఇంతకుముందు రోహింగ్యాలు హైదరాబాద్లో చాలామంది ఉన్నారు, చాలామందికి ఇప్పుడు కూడా ఆధార్ కార్డులు వస్తూ ఉన్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, వాళ్ళు అన్ని రకాలుగా ఫెసిలిటీస్ని వాడుకుంటూ ఉన్నారు.
చాలామంది ఉన్నారు మనకి. అవును,
సో రేపొద్దున వీళ్ళ వల్లనే మరి మన భారతదేశ ప్రజలకి లేకపోతే ఇక్కడ నివసిస్తున్న వాళ్ళకి ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక అసాంఘిక శక్తులు బయటకు వచ్చి రకరకాల ఇష్యూస్ క్రియేట్ చేసే అవకాశాలు ఉంటాయి. మనం చూసాం మోడీ గారు వచ్చిన తర్వాత ప్రధానమంత్రి గత 10 సంవత్సరాల కాలంలో ఎక్కడైనా చిన్న బాంబు బ్లాస్ట్ ఎక్కడైనా జరిగిందా? ఎక్కడైనా ఒక చిన్న ఇన్సిడెంట్ ఎక్కడైనా జరిగిందా? ఇప్పటివరకు జరగలేదు. ఒకవేళ జరిగితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి. ఇప్పటివరకు అక్కడ ఎక్కడ కూడా జరగలేదు. బార్డర్లో కొన్ని ఒకటి రెండు తప్పితే ఏది మన జమ్మూ కాశ్మీర్ ఎక్కడ కూడా జరగలేదు.
కంట్రీ లోపట లేదు.
సో అంత సేఫెస్ట్ కంట్రీగా తీర్చిదిద్దింది మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. సో అందుకనే ఏంటంటే ఇక్కడ కూడా ఈ రోహింగ్యాలు కానీ లేకపోతే లోపలికి ఎవరైతే చొరబాట్లదారులు వచ్చారో డెఫినెట్గా పంపిస్తేనే మన రేపొద్దున మన భారతదేశ
అవును, ఆ ప్రమాదం నుంచి బయటపడగలుగుతుంది. ఓకే వెంకటరెడ్డి గారు, thank you so much. మీరు అన్నట్టుగా ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే తప్పనిసరిగా మీరు అన్నట్టు కేంద్ర ప్రభుత్వం చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తోడ్పాటును అందించాలి, ప్రజల్లో కూడా కొంత అవేర్నెస్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇదంతా కూడా సమిష్టి
ఎందుకంటే ఒకప్పుడు అంటే పట్టించుకునే వాళ్ళు కాదు. నాకు ఒక కొడుకు ఉంటే ఒక బిడ్డ ఉంటే సరిపోతుంది
ఆ స్పృహ తక్కువ ఉంది అనేటువంటి ఒక విమర్శ ఉంది. మరి దాంతో మీరు అగ్రి అవుతారో లేదో నాకు తెలియదు.
ఏమంటారు?
జనరల్గా హిందువుల్లో యూనిటీ స్పృహ అనే దానికంటే కూడా ఐకమత్యం అనేది లేదు.
అవును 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 అవును
మనకెందుకులే, మన దాకా వస్తే చూసుకుందాం, మన ఇంటికి వస్తే చూసుకుందాం అనేటువంటిది ఉంటుంది తప్పితే, వేరే ఇన్ అదర్ కమ్యూనిటీస్ అలా లేదు.
అవును, డెఫినెట్గా నేను ఒప్పుకుంటాను దానికి.
They are very much united. అది రావాలి.
ఎందుకంటే మనం కమిటెడ్గా ఉంటేనే, హిందువులందరూ కూడా ఏకతాటిపైకి వస్తేనే రేపొద్దున ఏదేనైనా కూడా మనం జయించగలుగుతాం. ఒక వర్గం ప్రజలు మాత్రం మొత్తం టోటల్గా ఏదైనా చిన్న ఇన్సిడెంట్ అయితే కూడా మరి అందరూ ఒక దగ్గరికి వచ్చి వాళ్ళు సపోర్ట్ తీసుకుంటూ ఉంటారు. మన హిందువులు కూడా ఇప్పుడు మేల్కోవాల్సిన పరిస్థితి అంటే మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే ఒకటి, ఏ పరిస్థితి వచ్చినా కూడా పార్టీల గురించి చూడొద్దు, కులాల గురించి చూడొద్దు, మతాల గురించి కాకుండా ఒక్క తాటిపైకి వచ్చి ఏదైనా ఇన్సిడెంట్ వస్తే మాత్రం డెఫినెట్గా మనందరం కలిసి పోరాటం చేస్తే మాత్రం మనం జయించగలుగుతాం. లేకపోతే మన మధ్యలో చిచ్చు పెట్టి మననే ఫినిష్ చేసే అవకాశాలు ఉంటాయి. హిందువుల జనాభా కూడా తగ్గుతూ ఉంది. దీన్ని మీరు అందరూ కూడా గమనించాలి. మీరందరూ కూడా మేల్కొనాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
Thank you very much Venkat Reddy గారు. Thank you very much for joining us.
Thank you.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.